జూబ్లీహిల్స్ శాసనసభ నియోజకవర్గం ఎర్రగడ్డ డివిజన్లో తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ సేవాదళ అధ్యక్షులు మిద్దెల జితేందర్ సేవాదళ నాయకులు కార్యకర్తలతో కలిసి నేతాజీ నగర్, ప్రేమ్ నగర్, సుల్తాన్ నగర్, ఏజీ కాలనీ తదితర కాలనీలలో ఇంటింటికి తిరుగుతూ కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమాలను వివరిస్తూ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని కోరారు. ఎర్రగడ్డ డివిజన్లో 9 కోట్ల 33 లక్షలతో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామని, 35,000 రేషన్ కార్డు ఇవ్వడం జరిగిందని తెలిపారు. నాడు ఎమ్మెల్యే పి జనార్దన్ రెడ్డి హయాంలో పేదలకు ఇండ్లు, ఉద్యోగాలు ఇప్పించామని, అభివృద్ధి అంటేనే కాంగ్రెస్ అని ప్రజలంతా గమనించి హస్తం గుర్తుకు ఓటు వేసి నవీన్ యాదవ్ను గెలిపించాలని కోరారు.
నుంచి నవీన్ యాదవ్ మరి ఇక్కడ పోటీ చేస్తున్నాడు కాంగ్రెస్ పార్టీ తరఫున. ఆయనకు హస్తం గుర్తుకు ఓటేసి గెలిపించవలసిందిగా తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ సేవాదళ తరఫున ఇక్కడ నా పేరు మిద్దెల జితేందర్. మరి ఇక్కడ నేను ఈ ప్రచార కార్యక్రమం పాల్గొనడానికి వచ్చినాను. మరి ఈ ఏరియాలో అనేక రకాల స్లమ్స్ మరి ఉన్నాయి. గడిచినటువంటి 2 సంవత్సరాలలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి రాష్ట్రాన్ని నంబర్ 1 రైజింగ్ నంబర్ 1 స్థానానికి తీసుకెళ్ళిపోయినటువంటి నాయకుడు. మరి అదేవిధంగా ఈరోజు రేవంత్ రెడ్డి గారు జన్మదిన కార్యక్రమం సందర్భంగా తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ సేవాదళ తరఫున వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మరి ఈరోజు గడిచినటువంటి 10 సంవత్సరాలలో 4,02,000 ఉన్నటువంటి ఈ నియోజకవర్గం మరి అంతంత మాత్రమే అభివృద్ధి చెందింది. నాడు పీజేఆర్ గారు ఈ స్థానానికి ఖైరతాబాద్ నియోజకవర్గంలో జూబ్లీహిల్స్ కూడా ఉండడం ఉండే అంతకుముందు ఆయన చేసిన అభివృద్ధి తప్ప ఈ 10 సంవత్సరాలలో ఎక్కడ కూడా ఇంకా అభివృద్ధి చేయలేదు. ఇక్కడ మరి అభివృద్ధి చేస్తే తెలుస్తుండే ఇక్కడ డ్రైనేజీలు కానీ, రోడ్లు కానీ, మరి అదేవిధంగా మౌలిక సదుపాయాలు కానీ ఇక్కడ ఏమీ లేవు. మరి యువకుడు విద్యావేత్త నవీన్ యాదవ్ గారిని గెలిపిస్తే రాబోయే కాలంలో ఈ ఏరియా అంతా అభివృద్ధి చేస్తుంది. మేము ప్రజలందరికీ తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ సేవాదళ తరపున విజ్ఞప్తి చేస్తున్నాము. ఇక్కడ ఉన్నటువంటి జూబ్లీహిల్స్ ఎర్రగడ్డ డివిజన్ ప్రజలందరికీ ఒక విద్యావేత్త, మంచి వ్యక్తి. అదేవిధంగా ఈరోజు మరి యువకులకు కానీ మహిళలకు కానీ వృద్ధులకు కానీ అనేక రకాల స్వచ్ఛందంగా తనతో డబ్బులు, తన సొంత డబ్బులతో పెట్టి ఎన్నో రకాలుగా సేవాభావంతో కూడా పనిచేస్తున్నాడు. తను ఎమ్మెల్యే అయితే ఇంకా అధికారంతో ఇంకా మరిన్ని కార్యక్రమాలు చేయడానికి వీలుంటుంది. కాబట్టి మరి ఆయనని మరి నవీన్ యాదవ్ని చెయ్యి గుర్తుకు ఓటేసి గెలిపించుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. కాబట్టి ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఈ హైదరాబాద్ అనేది నాడు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అనేక రకాలుగా మెట్రో ట్రైన్ కానీ, మరి అదేవిధంగా రాజీవ్ గాంధీ విమానాశ్రయం కానీ, పార్కులు కానీ, ఇన్ని అనేక రకాలుగా ఇక్కడ ఈ రాష్ట్రాన్ని మరి ఫ్లైఓవర్స్ కానీ, పార్కులు కానీ, రకరకాల డెవలప్మెంట్తో ఈరోజు IT రూపకం కానీ ఈ ఏరియా అనేది బాగా డెవలప్ చేసింది కాంగ్రెస్ వారి ఆధ్వర్యంలో. మరి గడిచినటువంటి 10 సంవత్సరాల్లో బాగా అభివృద్ధి కుంటుపడిపోయింది. ఎక్కడ కూడా యువకులకు ఏమీ ఉద్యోగాలు రాలేదు. గడిచినటువంటి 10 సంవత్సరాలలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం ఎక్కడ కూడా పనిచేయలేదు. యువకులకు కానీ మహిళలకు కానీ ఏమీ చేయలేని పరిస్థితి. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గత 2 సంవత్సరాల నుంచి మరి రాష్ట్రంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది మన యంగ్ అండ్ డైనమిక్ లీడర్ అయినటువంటి రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో. కాబట్టి మరి ఈ జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్లో ఎర్రగడ్డ డివిజన్ నుంచి పెద్ద ఎత్తున ప్రజలంతా ఎలక్షన్స్లో పాల్గొని మరి నవీన్ యాదవ్ని అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఈరోజు మా సేవాదళ ఆధ్వర్యంలో మహిళలు, మహిళా సేవాదళాలు, పురుష సేవాదళాలు ఇక్కడ వచ్చి ప్రచార కార్యక్రమం చేపిస్తున్నారు. కాబట్టి మరి ఈ కార్యక్రమం అనేది ఇక ముందుకు పోతాం. జై కాంగ్రెస్! హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, నవీన్ యాదవ్ కే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.